ysjagan సునామీలో యోగా ప్రచారం వెలవెలపోతోంది. ఈ పరిణామం కూటమి సర్కారుకు తీవ్ర ఆవేదన కలిగిస్తోంది. భారీ మొత్తంలో ప్రజాధనాన్ని ఖర్చు చేస్తూ విశాఖలో అంతర్జాతీయ యోగా డేని ప్రభుత్వం నిర్వహించ తలపెట్టిందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రధాని మోదీ రానున్నారు. ఇవాళ ఆయన విశాఖకు చేరుకోనున్నారు. యోగాపై నెల నుంచి ప్రభుత్వం తీవ్రంగా కసరత్తు చేస్తోంది. ప్రపంచ రికార్డు నమోదు చేయడానికి చంద్రబాబు సర్కార్ తీవ్రంగా శ్రమిస్తోంది. యోగాపై కంటే ప్రధాని మోదీ గుడ్ లుక్స్ పడేందుకు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ పొలిటికల్ ఆసనాలు వేస్తున్నారనే విమర్శ లేకపోలేదు. ఈ నేపథ్యంలో యోగా డేకి చేరువైన తరుణంలో ysjagan tsunami వచ్చి పడింది. పల్నాడు జిల్లాలో పర్యటన, ఆ తర్వాత రోజు జగన్ మీడియా సమావేశం నిర్వహించి కూటమిపై విరుచుకుపడ్డారు. దీంతో జగన్కు ఘాటు కౌంటర్ ఇవ్వాల్సిన అనివార్య పరిస్థితి కూటమి నేతలకు వచ్చి పడింది. చివరికి సీఎం చంద్రబాబు కూడా ఒకవైపు అంతర్జాతీయ యోగా డేను నిర్వహిస్తుంటే రప్పా రప్పా అని సినిమా డైలాగులు చెప్పటం ఏంటని జగన్పై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా యోగా డేపై కంటే పల్నాడు జిల్లాలో జగన్ పర్యటనను అడ్డుకోవడానికి కూటమి సర్కార్ ఆంక్షలు, వాటిని అధిగమించి విజయవంతం చేసుకున్న తీరు, అలాగే ఆ మరుసటి రోజు మాజీ ముఖ్యమంత్రి మీడియా సమావేశంలో రప్పా రప్పా అంటూ వ్యంగ్యాస్త్రాలు విసరడంపై ఎక్కువ చర్చ జరుగుతోంది. దీన్ని సీఎం చంద్రబాబు, ముఖ్యంగా టీడీపీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతూ, అలాగే వరుసగా ఉన్నతాధికారులు, మంత్రులతో సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ అంతర్జాతీయ యోగా డేని విజయవంతం చేయాలని ప్రయత్నిస్తుంటే తమనెవరూ పట్టించుకోలేదనే ఆవేదన మిగిల్చింది. అందుకే జగన్పై అక్కసుతో రగిలిపోతున్నారు. ఉద్దేశపూర్వకంగానే జగన్ యోగా డేని అట్టర్ ఫ్లాప్ చేసే కుట్రకు తెరలేపారంటూ టీడీపీ అనుకూల మీడియా శివాలెత్తిపోతూ కథనాలు వండివార్చడాన్ని గమనించవచ్చు. ఒక్కటైతే నిజం, ఏపీ రాజకీయాలు జగన్ చుట్టూ తిరుగుతున్నాయి. ప్రభుత్వ ప్రాధాన్యాల గురించి జనం పట్టించుకునే పరిస్థితి లేదు. ఎవరి గోల వాళ్ళది అన్నట్టుగా తయారైంది. మరోవైపు వైసీపీ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గుండె నొప్పితో బాధపడుతున్నారు. ఇటీవల లిక్కర్ కేసులో ఆయన్ను సిట్ అధికారులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. విజయవాడ జైల్లో ఉన్న చెవిరెడ్డి అస్వస్థతకు గురయ్యారు. ఈ విషయమై చెవిరెడ్డి జైలు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో ఆయన్ను విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి వెంటనే తరలించారు. ఆసుపత్రిలో ఆయనకు వైద్య పరీక్షలను నిర్వహించారు. అనంతరం ఆయన్ను తిరిగి జిల్లా జైలుకు తరలించారు. తనను అన్యాయంగా కేసులో ఇరికించి జైలుకు పంపినట్టు చెవిరెడ్డి అరెస్ట్ సందర్భంలో న్యాయస్థానంలో బలమైన వాదన వినిపించారు. కోర్టుకు తరలించే సందర్భంలో కూడా ఆయన గట్టిగట్టిగా మాట్లాడుతూ తన పెద్ద కుమారుడు మోహిత్ రెడ్డిపై లిక్కర్ కేసు పెట్టారని ఆరోపించారు. తమకెలాంటి సంబంధం లేకపోయినా రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగానే కేసు పెట్టారని కూటమి సర్కార్పై ఆయన మండిపడ్డారు. ఇక తన ఇంట్లో భార్య, చిన్న కుమారుడు మాత్రమే కేసు లేకుండా ఉన్నారన్నారు. వాళ్లపై కూడా కేసు పెట్టండి అని సిట్పై ఆయన నిష్ఠూరమాడారు. సిట్ అధికారులు గుండెల మీద చేయి వేసుకుని తాము చేస్తున్నది సరైందా కాదా అని ప్రశ్నించుకోవాలన్నారు. 2 రోజులుగా జైల్లో ఉన్న చెవిరెడ్డి అస్వస్థతకు గురయ్యారనే సమాచారం ఆయన కుటుంబ సభ్యులు, చంద్రగిరి నియోజకవర్గ వైసీపీ శ్రేణుల్లో ఆందోళన కలిగిస్తోంది. చెవిరెడ్డి ఆరోగ్య పరిస్థితిపై వైద్యులు వివరాలు వెల్లడించాల్సి ఉంది. మరోవైపు చెవిరెడ్డిని కస్టడీకి ఇవ్వాలని కోర్టులో సిట్ పిటిషన్ దాఖలు చేసింది.